Hi friends, welcome to my channel. So ఇవాళ వీడియోలో నేను మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సో ఈ బ్లౌజ్ కటింగ్ వచ్చేసి నేను నడుము కొలత ఆధారంగా అన్ని మనకి నడుము కొలత ఆధారంగా బ్లౌజ్ అనేది కట్ చేస్తే అందరికీ సెట్ అవుతుందా లేదా అనేది ఈ వీడియోలో మీతో క్లియర్గా చెప్పాను. సో అలాగే నేను ఈజీ వేలో ఎలా కట్ చేస్తాను అనేది కూడా చూపించాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను కింద కామెంట్ సెక్షన్లో అడగండి. సో మనకి ఎప్పుడైనా ఈ నడుము కొలత ఆధారంగా ఇక్కడ కట్ చేస్తారు కదా, ఒకే ఒక్క కొలత ఆధారంగా. సో అలా కట్ చేస్తే అందరికి సెట్ అవుతుందా అనే టాపిక్ గురించి అయితే ఈ వీడియోలో చెప్పాను. వీడియోని స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ కటింగ్ కోసం నేను వన్ మీటర్ లైనింగ్ పీస్ని అయితే తీసుకున్నాను. సో ఇది ఆల్రెడీ వాష్ చేసి ఉందన్నమాట. సో ఈ వాష్ చేసిన లైనింగ్ని ఇలా మనం టూ ఫోల్డ్స్ లాగా అయితే వేసుకోవాలి. సో ఈ టూ ఫోల్డ్స్ వచ్చేసి మనకి మనకు ఆపోజిట్ సైడ్ ఇలా ఓపెన్స్ ఉన్నాయన్నమాట. క్లోజ్ ఉంది, నా వైపు ఉంది. సో ఇప్పుడు ముందుగా వచ్చేసి ఈ బ్లౌజ్ కటింగ్ కోసం నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. సో హ్యాండ్స్ కట్ చేయడం కోసం సో ఒక వైపు ఇటువైపు తీసుకోవాలన్నమాట. సో ఇటువైపు కూడా ఎల్ స్కేల్ సహాయంతో ఒకసారి స్ట్రైట్ గా లైన్ అనేది తీసుకోవాలి. సో మనం వాష్ చేసిన తర్వాత ఎలాగ సమానంగా ఉండదు కాబట్టి మనం ఈ స్ట్రైట్ గా లైన్ అయితే తీసుకోవాలి. సో ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ కోసం ఇలా ఫోర్ ఫోల్డ్స్ లాగా అయితే వేసుకోవాలి. సో ఈ ఫోర్ ఫోల్డ్స్ అనేది వేసుకున్నప్పుడు మనకి పీసు ఒకే సైడ్ జాయింట్ మనకి లైనింగ్ కి పడేలాగా ఇలా కొంచెం ఎక్కువ తక్కువ అయితే ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. సో ఇలా ఫోల్డింగ్ అనేది వేసుకున్న తర్వాత సో ఇక్కడ వచ్చేసి నేను ఒక స్ట్రైట్ లైన్ అనేది తీసుకుంటున్నాను. సో ఈ బ్లౌజ్ కు వచ్చిన పీస్ కు వచ్చేసి మనకి జస్ట్ పైపింగ్ వేసేలాగా ఉందన్నమాట. సో అంటే బార్డర్ ఉంది, సో అందుకోసం ఒకటే లైన్ అనేది తీసుకున్నాను. సో ఇలా తీసుకున్న తర్వాత నాకు హ్యాండ్ పొడవు వచ్చేసి లెవెన్ ఇంచెస్ కావాలి. సో లెవెన్ ఇంచెస్ కి ఇక్కడ నుంచి ఈ ఫస్ట్ లైన్ ఉంది కదా, సో ఇక్కడ నుంచి లెవెన్ ఇంచెస్ కి ఒక మార్కింగ్, అలాగే ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాత సాయంతో ఇలా స్ట్రైట్ గా లైన్ అనేది తీసుకోవాలి. సో ఈ స్ట్రైట్ లైన్ వచ్చేసి మనం హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేయడం కోసం అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాత సో ఇప్పుడు ఇక్కడ నేను హ్యాండ్ డౌన్ వచ్చేసి సో ఈ లైన్ దగ్గర నుంచి సో ఇలా మూడు అంటే త్రీ ఇంచెస్ కి ఒక టూ పాయింట్స్ అనేది పెడుతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి థర్టీ సైజ్ బ్లౌజ్ అనమాట, నడుము థర్టీ సైజ్ది. సో అందుకోసం త్రీ అండ్ హాఫ్ పెట్టకుండా కొంచెం తక్కువ పెట్టాను అనమాట. సో తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ అనేది చేశాను. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ ఆర్మ్ హోల్ లూజ్ అనమాట. సో తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకొని సో ఇక్కడ కింద వైపు వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. సో మనకి extra two and half inches వచ్చేసి నేను ఖర్చుల కోసం పెడుతున్నాను అనమాట. సో నేను ఎప్పుడు క్లాత్ అనేది ఎక్స్ట్రానే పెడతాను. సో మీకు ముందు వీడియోస్లో కూడా ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇలా ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత సో ఇలా ఫ్రీ హ్యాండ్తో మనం ఇక్కడ ఈ షేప్ అనేది తీసుకోవాలన్నమాట. సో ఇలా ఇక్కడ హ్యాండ్ షేప్ అనేది ఇలా ఫ్రీ హ్యాండ్తో ఇచ్చుకోవాలి. సో ఇది మార్కింగ్ అనేది కొంచెం లావుగా పడుతుంది అని చెప్పి నేను మళ్ళీ వేరే మార్కర్ అయితే తీసుకొచ్చాను. సో ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా లైన్స్ అనేవి తీసుకోవాలి. సో ఎప్పుడు బ్లౌజ్ కటింగ్ చేసినా కూడా మనం పర్ఫెక్ట్ కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో అప్పుడే మనకి ఈ లైన్స్ అయినా ఏవైనా పర్ఫెక్ట్గా తీసుకోవాలి. సో తర్వాత ఈ మార్కింగ్ మీద నుంచి ఇలా కటింగ్ అయితే చేయాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లోత్ అనేది ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు ముందు మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇక్కడ మార్కింగ్ అనేది చేసాం కదా. సో ఇక్కడ సో ఇక్కడ నుంచి సో ఇక్కడ నుంచి ఇలా టేప్ అనేది పెట్టేసి మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అనేది చేసాం కదా. సో ఇక్కడ టేప్ ఇలా పట్టుకొని సో ఇక్కడికి one and half inch marking చేసిన దగ్గరికి ఇలా టేప్ని ఫోల్డింగ్ అనేది వేసుకుంటే సెంటర్ పాయింట్ అనేది వస్తుంది అనమాట. సో ఇక్కడ వన్ వన్ ఇంచ్ కాకుండా కొంచెం తక్కువ, వన్ ఇంచ్కి ఒక రెండు గీతలు అనేది తక్కువ పెట్టుకొని సో ఇక్కడ నుంచి మనం ఇలా హ్యాండ్ లోత్ అనేది తీసుకోవాలన్నమాట. సో ఇలా సో నేను ఎప్పుడైనా ఈ హ్యాండ్ లోత్ అనేది ఇప్పుడే కట్ చేయను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను కటింగ్ అనేది చేస్తాను అనమాట. సో ఇలా ఇక్కడ ఈ హ్యాండ్ లోత్ అనేది ఇలా పర్ఫెక్ట్గా తీసుకోవాలి. సో ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి సెంటర్ పాయింట్ తెలవడం కోసం ఇక్కడ ఒకటి, సో అలాగే ఇక్కడ స్టిచ్ వేసే దగ్గర సో ఇలా చిన్న కచ్చికలాగా పెట్టేసేయండి. సో మనకి ఇది ఫిట్టింగ్ మార్కింగ్ అని తెలవడం కోసం అనమాట. సో ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చూపిస్తాను చూడండి. సో ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేయడం కోసం మళ్ళీ ఇప్పుడు ఇటు సైడ్ హ్యాండ్ అనేది కట్ చేసాం కదా. సో ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది కట్ చేయాలన్నమాట. సో ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఈ మధ్యలో వచ్చేసి మనం ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. సో ఇలా మంచి క్లాత్ని సమానంగా చూసుకున్న తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో ఇక్కడ కిందన వచ్చేసి ఒక స్ట్రేట్ లైన్ అనేది తీసుకోవాలన్నమాట. సో మనకి వాష్ చేసాం కాబట్టి ఎక్కువ తక్కువ ఉంటుంది కదా. సో తర్వాత ఇంకొక లైన్ వచ్చేసి మనం కిందన హెమ్మింగ్ పట్టి అంటే నడుముకి హెమ్మింగ్ పట్టి అనేది వేస్తాం కదా. సో అక్కడ అది వేయడం కోసం ఇంకొక లైన్ అనేది తీసుకోవాలి. సో ఈ ఎక్స్ట్రా ఒకసారి కట్ చేద్దాం. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నాకు బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అనమాట. సో నేను ఇక్కడ ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో ఈ ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసినప్పుడు కూడా మనకి ఫస్ట్ ఈ లైన్ అనేది ఉంది కదా, సో ఇక్కడ నుంచి తీసుకోవాలి. సో ఇలా తీసుకొని సో ఫిఫ్టీన్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ అనేది పెట్టాలన్నమాట. సో తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకొక మనకి కుట్టు కోసం కూడా కావాలి కదా, సో దానికోసం ఇంకొక మార్కింగ్ అనమాట. సో ఇలా చేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో ఒక స్ట్రేట్ లైన్ అనేది తీసుకోవాలి. సో ఇలా తీసుకున్న తర్వాత నేను ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ షోల్డర్ అనేది పెడుతున్నాను. సో ఈ ఫైవ్ ఇంచెస్కి షోల్డర్ అనేది పెట్టిన తర్వాత యాజ్ టీజ్గా సేమ్ ఇక్కడ కూడా ఫైవ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకొని సో ఇలా సిక్స్ ఇంచెస్ ఆర్మ్ హోల్ అనేది పెడుతున్నాను. సో పెట్టేసి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ వచ్చేసి నేను త్రీ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చులకు పోను మనకి టూ టూ ఇంచెస్ కంటే కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇలా తీసుకున్న తర్వాత సో ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా బాక్స్ లాగా అయితే తీసుకోవాలి. ఇది ఆర్మ్ హోల్ రౌండ్ తీసుకోవడం కోసం అన్నమాట. సో ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ నెక్ లెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో ఇలా చేసుకొని ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి ఇది డీప్ మనకి రౌండ్ నెక్ కాబట్టి సో ఇలా స్క్వైర్ మనకి బాక్స్ గీయడం కోసం ఒక మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇలా బాక్స్ లాగా అయితే తీసుకోవాలి. సో తీసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అనేది చేసుకొని ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. సో ఇలా ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను నడుము మార్కింగ్ అనేది చేస్తున్నాను చూడండి. సో ఈ ఒకే ఒక్క కొలతతో అంటే మనకి ఇప్పుడు థర్టీ ఇంచెస్ కదా, సో ఈ థర్టీ ఇంచెస్ తోనే నేను మొత్తం బ్లౌజ్ ఇక్కడ కూడా మార్కింగ్ అనేది పెడతాను. సో ఇక్కడ వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ అనేది పెట్టి ఇలా సర్కిల్ అనేది ఇవ్వాలి. సో ముందు నేను ఇది తర్వాత చెప్తాను. సో ఇప్పుడు థర్టీ ఇంచెస్ నడుము కాబట్టి మనకి ఈ థర్టీ ఇంచెస్ని ఫోర్ ఫోల్డ్స్ అయితే వేసుకోవాలి. సో ఫోర్ ఫోల్డ్స్ అనేది వేసుకోవడానికి ఇలా థర్టీ ఇంచెస్ దగ్గరికి ఇలా డబల్గా ఒక ఫోల్డ్ అనేది వేసుకొని తర్వాత మళ్ళీ ఫోర్ ఫోల్డింగ్స్ లాగా వేసుకోవాలి. సో వేసుకుంటే ఇలా వేసుకుంటే మనకి ఇక్కడ వచ్చిన మార్కింగే మనకి నడుము యొక్క ఇక్కడ మార్కింగ్ పెట్టుకునేది వస్తుంది అనమాట. సో మనం మీరు ఎప్పుడైనా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలానే టేప్ని ఫోర్ ఫోల్డింగ్స్ జాగ్రత్తగా అయితే వేయండి. సో ఇలా వేస్తే ఎంత వచ్చింది మనకి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. సో చూసారు కదా ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. సో ఇలా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్, అలాగే వన్ ఇంచ్ వచ్చేసి మనకి బ్యాక్ టక్స్ కోసం. సో తర్వాత ఇక్కడ టూ లేదా టూ అండ్ హాఫ్ ఇంచెస్ మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట. సో నేను ఎప్పుడూ ఎక్స్ట్రా ఖర్చు అనేది ఎక్కువగానే పెడతాను. సో అందుకోసం ఇది టోటల్ ఎంత అయింది ఇప్పుడు మనకి లెవెన్ ఇంచెస్ అయింది. సో సేమ్ లెవెన్ ఇంచెస్ నేను ఇక్కడ పెడుతున్నాను. సో సేమ్ లెవెన్ ఇంచెస్ పెడితే మీరు మ్యాచ్ అవుతుందా అని అనుకోవచ్చు. సో మనకి నడుము కొలత ఆధారంగా ఈ బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నాం కదా. సో మనకి అంటే కొంతమందికి హెవీ బస్ట్ అనేది ఉంటుంది, కొంతమందికి తక్కువగా అంటే ఉంటుందన్నమాట బాడీ షేప్ అనేది. సో ఈ నడుము కొలత ఆధారంగా కట్ చేసే బ్లౌజ్ ఎప్పుడైనా కూడా మనకి ఈ నడుము పార్ట్ దగ్గర అలాగే బస్ట్ పాయింట్ దగ్గర మనకి కరెక్ట్ ఎగ్జాక్ట్ ఉంటేనే ఈ నడుము కొలత ఆధారంగా మనకి ఇక్కడ బ్లౌజ్ కటింగ్ అనేది సెట్ అవుతుంది. ఒకవేళ హెవీ బస్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ మెథడ్ అనేది అసలు కరెక్ట్గా ఉండదు అనమాట. సో దా చాలా వరకు ఓన్లీ నడుము కొలత ఆధారంగా చాలా వరకు బ్లౌజ్ కటింగ్స్ అనేవి చేస్తారు. సో అందరికీ నడుము కొలత ఆధారంగా బ్లౌజ్ అనేది కట్ చేస్తే సెట్ అవ్వదు. సో మనకి ఇక్కడ నడుము కొలత అలాగే ఈ బస్ట్ పాయింట్ అనేది సేమ్ ఉంటేనే మ్యాచ్ అవుతుంది. సో ఇలా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకొని సో ఇలా త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా ఇక్కడ ఈ ఆర్మ్ హోల్ సర్కిల్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. సో ఇలా ఇచ్చుకున్న తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావాలి. సో నేను ఇక్కడ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా చూసుకుంటే మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వచ్చింది అనమాట. So arm hole loose seventeen. So దాన్ని మధ్యలోకి మనం టేప్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ లా వేస్తే మనకి వస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి నేను చూపిస్తాను, సెవెంటీన్ ఇంచెస్ ఉంది కదా. సో ఈ సెవెంటీన్ ఇంచెస్ని మధ్యలోకి ఫోల్డ్ వేస్తే ఇలా మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది అనమాట. సో ఇలా సో అదే ఇక్కడ మనం చూసుకోవాలి. సో ఇక్కడ ఫస్ట్ ఒక మనం కుట్టు కోసం ఈ మార్కింగ్ అనేది చేసాం కదా, సో ఇక్కడ నుంచి చూసుకోవాలన్నమాట. సో ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ టక్స్ పెడతాం కదా, సో దానికోసం అనమాట. సో ఇలా త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్, సో మళ్ళీ ఒక వన్ ఇంచ్ హాఫ్ మధ్యలో తీసుకొని ఇలా, సో ఇది ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కోసం అనమాట. సో ఇప్పుడు మనకి షోల్డర్ జారకుండా ఉండాలంటే సో ఇక్కడ ఒక మనకి క్రాస్లో ఇలా క్రాస్లో మనకి నెక్ వైపుకి ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకుంటే మనకి ఎప్పుడైనా ఈ షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది అనమాట. సో మనం డీప్ నెక్స్ పెట్టినప్పుడు ఇక్కడ క్రాస్గా ఇలా తీసుకుంటే ఇలా మనకి ఆ ఈ షోల్డర్ అనేది జారదు అనమాట. సో ఇలా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత సో ఇప్పుడు ఇదైతే కట్ చేసుకుందాం.
సో ఇలా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్న తర్వాత మిగిలిన ఈ పీస్ అనేది ఉంది కదా, సో ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు కూడా సో క్లాత్ని ఇలా మన వైపు ఈ ఓపెన్స్ ఉన్నాయి కదా, సో ఇవి మన వైపు వేసుకుంటే ఈ క్రాస్లో వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా తీయొచ్చు అనమాట. సో ఇలా మన వైపుకి ఓపెన్స్ అనేవి వేసుకొని సో ఇక్కడ మనకి క్లాత్ ఎక్కడైతే అడ్జస్ట్ అవుతుందో చూసుకొని ఇలా క్రాస్గా అయితే మనం ఈ బ్యాక్ పార్ట్ పీస్ని అయితే వేసుకోవాలన్నమాట. సో నేను చాలా వరకు బ్లౌజ్ కటింగ్స్ అనేవి చూపించినప్పుడు పేపర్ మీద చూపిస్తాను కదా, సో అలా నేను ఎప్పుడైనా పేపర్ మీదనే కట్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను. సో ఇలా బ్యాక్ పార్ట్ క్రాస్లో వేసుకున్న తర్వాత యాస్టీస్గా ఇప్పుడు ఎలా అయితే ఉందో సేమ్ యాస్టీస్గా అలానే మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా మొత్తం మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి స్కేల్తో నేను ఇలా స్ట్రైట్గానే తీస్తున్నాను. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేయడం కోసం. సో ఇప్పుడు నేను ఈజీ మెథడ్లో ఎలా కట్ చేస్తాను చూడండి. సో ఇక్కడ టూ ఇంచెస్కి ఇలా ఫోల్డింగ్ మనకి ఈ బ్యాక్ పార్ట్ని ఇలా టూ ఇంచెస్కి ఫోల్డింగ్ అనేది వేసుకొని సో ఇక్కడ ఈ త్రీ ఇంచెస్ దగ్గర ఇలా ఫింగర్ అనేది పెట్టి సో ఇలా డైరెక్ట్ నేను ఫోల్డింగ్ అనేది వేస్తాను. సో ఇలా నేను ఎప్పుడు ఈజీగా ఇలానే కట్ చేస్తాను అనమాట. అంటే ఇలా టూ ఇంచెస్ ఫోల్డింగ్ అనేది వేసి సేప్ పట్టు కోసం ఇలా ఫోల్డింగ్ అనేది వేస్తాను. సో నాకు ఎప్పుడు ఎగ్జాక్ట్గానే వస్తుంది. సో ఇది నాకు ఈజీ మెథడ్ అనమాట. సో ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మొత్తం తీసేయాలి. సో తీసేసి ఇక్కడ చంక దగ్గర వచ్చేసి మనం సో ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మనం తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ టక్స్ అనేది పెడతాం కదా, సో దానికి అక్కడ తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇటువైపు వచ్చేసి ఒక వన్ ఇంచ్ ఇలా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు తీసుకోవాలన్నమాట. సో తీసుకొని ఇలా క్రాస్లో ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. సో ఎక్స్ట్రా ఎందుకంటే మనకి ఇక్కడ టక్స్ పెట్టినప్పుడు ఈ హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మనకి మెయిన్ డాట్ కొట్టినప్పుడు ఈ వన్ ఇంచ్ అనేది ఇందులోకి యాడ్ అవుతుంది అనమాట. సో నాకు ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి సెవెన్ ఇంచెస్. సో సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో ఇలా సెవెన్ ఇంచెస్ మార్కింగ్ అనేది చేసి ఇలా రౌండ్గా మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో చేసిన తర్వాత సో ఇక్కడ వచ్చేసి నేను ఇలా టూ ఇంచెస్ ఫోల్డింగ్ అనేది వేసాను కదా. సో వేసిన తర్వాత ఇటువైపు వచ్చేసి నేను ఇలా వన్ ఇంచ్ క్రాస్లో అయితే పెట్టాను అనమాట. సో పెట్టేసి సో ఇక్కడ వచ్చేసి నేను టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్, అంటే ఇది మెయిన్ డాట్ మార్కింగ్ అనమాట. సో ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటే ఇది మెయిన్ డాట్ మార్కింగ్ కదా. సో ఇక్కడికి నేను ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా అయితే ఇలా షేప్ అనేది ఇచ్చాను అనమాట. సో ఇటు సైడ్ వచ్చేసి మనం ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేస్తాం కదా, సో ఇటు సైడ్ కూడా ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట. తీసుకుంటే ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు లోపలికి వెళ్ళకుండా ఉంటుందన్నమాట. సో నేను ఇవన్నీ స్టిచ్చింగ్లో కూడా చూపిస్తాను మీకు, కటింగ్లో చెప్పినవన్నీ. సో ఇలా ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఈ మే డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకుందాం. సో ఇది వచ్చేసి ఆల్రెడీ మెయిన్ డాట్ అనేది గీసాం కదా. సో ఇలా తర్వాత వచ్చేసి ఇక్కడ సో ఇక్కడ వచ్చేసి మనకి కింద వైపు సేపాటు అతకడానికి ఒక మార్కింగ్ అనేది చేస్తాం కదా. సో ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా ఒక మార్కింగ్ అనేది చేసుకుంటే సో దీన్ని బేస్ చేసుకొని మనకి ఈ డాట్ అనేది వస్తుంది అనమాట. సో తర్వాత ఈ రెండింటిని బేస్ చేసుకొని ఇక్కడ మళ్ళీ థర్డ్ టక్ అనేది పెట్టుకోవాలి. సో దీనికి మెజర్మెంట్ అంటూ ఏమి ఉండదు. హెవీ బస్ట్ ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇక్కడ గ్యాప్స్ అనేది ఎక్కువ ఇస్తే సరిపోతుంది. సో తర్వాత ఒకవేళ కస్టమర్ బ్లౌజ్కి ఇలా ఫోర్త్ టక్ ఉంటే ఇక్కడ కూడా ఫోర్త్ టక్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా మార్కింగ్స్ అనేది చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ మీద నుంచి కటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా కటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని తీసేయాలి. సో తీసేసి ఇక్కడ టక్స్ మార్కింగ్స్ అనేవి చేసుకున్నాం కదా. సో ఇక్కడ కూడా ఇలా మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉండడం కోసం ఇలా కట్ చేయాలన్నమాట. సో ఇలా చేసుకున్నాం కదా. సో ఇప్పుడు back part, front part, hands cutting అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి సేప్ పట్టి అనేది కట్ చేస్తాను చూడండి. సో ఈ సేప్ పట్టి కట్ చేయడం కోసం ఇలా మనకి ఇక్కడ టూ అంటే సింగిల్ సింగిల్ పీస్ లాగా వెళ్తుంది, అంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది సరిపోవట్లేదు అనమాట. సింగిల్ సింగిల్ గానే కట్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి లెవెన్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ అనేది చేసి సో ఇలా చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ బొద్దులు వచ్చాయి కదా. సో ఇవి వచ్చేసి మనం బ్యాక్ సైడ్ నడుము దగ్గర మనం నడుము పట్టి అనేది స్టిచ్ చేస్తాం కదా. సో అందుకోసం ఇవి కావాలన్నమాట. సో ముందుగా వచ్చేసి నేను అదైతే ఈ బొద్దులు వచ్చిన వైపు ఇది కట్ చేస్తున్నాను. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి సేప్ పట్టి అనేది తీస్తున్నాను చూడండి. సో ఇక్కడ మనకి ఇంకొక రెండు పీసులు కావాలి. సో నేను వాటిని వేరే బ్లౌజ్ పీస్లోంచి తీస్తాను. సో ఇక్కడ వచ్చేసి నేను త్రీ ఇంచెస్కి, సో ఈ ఇక్కడ మనకి మార్కింగ్ అనేది ఉంది కదా, ఇక్కడ నుంచి తీస్తున్నాను. సో త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్, ఇటువైపు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్, సో ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకొని సో ఇలా షేప్ అనేది ఇస్తున్నాను అనమాట. సో ఇచ్చి కటింగ్ అనేది చేసుకోవాలి. ఇంకొక టూ పీసెస్ వచ్చేసి నేను వేరే ఫ్యాబ్రిక్లో నుంచి తీస్తాను అనమాట. సో ఇది సరిపోవట్లేదు. సో ఇలా మిగతా ఈ పీస్లో వచ్చేసి మనకి క్రాస్ పీస్లో అలా వెళ్తాయి అన్నమాట. సో ఇప్పుడు మనకి బ్లౌజ్ కటింగ్ అనేది అంటే లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు నేను మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి కట్ చేస్తాను. సో ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని టూ ఫోల్డ్స్ లాగా అయితే వేసుకోవాలి. సో వేసుకొని మనం మొత్తం కట్ చేయాలన్నమాట. సో ఇలా మెయిన్ క్లాత్ పైన మనం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ హ్యాండ్స్కి వచ్చేసి మనకి సైడ్కి ఇలా పీసెస్ అనేవి పడతాయి అన్నమాట, జాయింట్. సో ఇలా మెయిన్ క్లాత్ని మనం మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ అనేది వేసి సో ఇలా కటింగ్ అనేది చేసుకున్నాం కదా. సో స్టిచ్చింగ్ వీడియో కూడా నేను వీలైతే షూట్ చేసి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మనం ఎప్పుడు ఇలా బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు ఇలా సెట్ చేస్తూ మనం ఫోల్డింగ్ అనేది వేసుకోవాలన్నమాట. సో మిగిలిన ఈ పీసెస్ అన్నీ ఇలా వేసేయాలి. సో వేసి ఇలా మనం చుట్టూ చుట్టూ పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసినప్పుడు ఈజీ అవుతుంది అనమాట. సో స్టిచ్చింగ్ వీడియో కూడా నేను మీకు షేర్ చేస్తాను. సో ఆ వీడియో కూడా మిస్ అవ్వకుండా అయితే చూడండి. సో ఇంతే ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.